Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో fish eggs fry చేస్తున్నానండి. మేమైతే దీన్ని సొన అని పిలుస్తాము. ఈ చేప సొనని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. దీన్ని ఉడకబెట్టుకోవాలండి ఫస్ట్. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొన్ని నీళ్ళు వేసుకుని అవి మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకుని కడుక్కున్న చేప సొనను వేసేసుకోవాలి. అయితే ఇలా ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఫస్ట్ నీచు వాసన అనేది ఉండదండి. రెండు, మనం ఆయిల్లో ఇది వేయగానే ఆయిల్లో ఇవి డ్యాన్స్ వేస్తూ ఉంటాయి. అంటే నూనెలో వేయగానే పేలిపోతాయి, నూనె అంతా పైకి చిందుతూ ఉంటుంది అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం దీన్ని ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత వాటిని తిప్పి మరొక సైడ్ కూడా ఉడికించుకోవాలి.
ఎక్కువ వాటర్ వేసేసుకుని దీన్ని ఉడకబెట్టిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలనుకుంటే ఆ వాటర్లోనే చాలా ఎగ్స్ అనేవి వెళ్ళిపోతాయండి. అందుకని కొంచెం వాటర్ వేసుకుని అవి మరిగిపోయే వరకు స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది.
ఇది ఉడికేలోపు మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ మీడియం సైజు ఒక ఉల్లిపాయను తీసుకోవాలి. దీనికి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి కర్రీకి, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఉల్లిపాయ, అలానే 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయని సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలాగా ఈ సొన కూడా ఉడికిపోయిందండి. మూత తీసి చూసారంటే కొంచెం వాటర్ ఉన్నాయి, ఎగరబెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం వాటర్ ఉన్నా కూడా పర్వాలేదు. అదే ప్యాన్ని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకుని ఒక నిమిషం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. చూసారా, ఇక్కడ మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. దీంట్లో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇలా మంచి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనం ఉడకబెట్టుకున్న fish ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిల్ని ఇందులో వేసేసుకుని గరిటెతో స్మాష్ చేసుకోవాలి ఇలా ముక్క ముక్కల కింద. అలానే మనం ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను కదా, అదే మనం ఐరన్ ప్యాన్లో చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి నేను వేసుకునే దానికంటే కూడా. మీకు నచ్చితే మొత్తం అంతా పొడి పొడిగా చేసేసుకోవచ్చు. నాకైతే కొంచెం ముక్క ముక్కల కింద ఉండటం ఇష్టం, తినేటప్పుడు బాగుంటాయని నేను కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉంచుకున్నాను మధ్యలో. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి, ఒక 10 మినిట్స్ వరకు. ఇలా సగం ఫ్రై అయిపోయిన తర్వాత 1 టీ స్పూను సాల్ట్ వేసుకోండి.
ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను.
ఇక్కడ నేను కారం చాలా తక్కువ వేసుకుంటున్నానండి. మా బాబుకు పెట్టడం కోసమని తక్కువ వేసాను. మీరు నార్మల్గా తినే కారం అయితే 2 స్పూన్స్ వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోండి.
పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోండి. 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక చోటే వేసేసుకున్నారంటే సరిగ్గా కలవదు కాబట్టి ఇలా చుట్టూ తిప్పుకుంటూ వేసుకోండి స్పూన్తో. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇంకో 5 మినిట్స్ వేపుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని 5 మినిట్స్ వేయించుకోండి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. మరీ ఎక్కువసేపు వేపారంటే తినేటప్పటికి ఇంకా గట్టిగా అయిపోతాయి అన్నమాట ఎగ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.